ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో గ్రంథాలయ వార్షికోత్సవ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పుస్తకాలను తల వంచుకుని చదివితే ఆ తర్వాత తల ఎత్తుకుని తిరుగుతారని పలువురు గ్రంథాలయ సంఘ పెద్దలు వ్యాఖ్యానించారు. ఈ రోజు ఏలూరులోని జిల్లా గ్రంథాలయ సంస్థల వారోత్సవాలు ముగింపు సభ జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని సూచించారు. విజ్ఞానంతోనే వివేకం, తెలివితేటలు, సమయస్ఫూర్తి అలవర్చుకోవచ్చునని, కాబట్టి పుస్తకాలు చదవడం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలన్నారు.
మేడం లావణ్య మేడం సిస్టర్ మీరు మాట్లాడండి. ఆహ్వానించిన ఎన్ని పనులున్నా వారి అమూల్యమైన సమయాన్ని కేటాయించి.
ఉత్సవాలు ప్రతిసారి జరిగిన దానికన్నా ఈసారి చాలా అద్భుతంగా జరిగాయి అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఈసారి ఓపెనింగ్ మన జిల్లా కలెక్టర్ గారు చేశారు. ప్రతిసారి కలెక్టర్ గారిని ఆహ్వానించడం జరిగినా ఏదో కారణాల వలన రాలేకపోతూ ఉంటారు. కానీ ఈసారి మన కలెక్టర్ గారు దీనికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి రావడం ఇది అందరినీ ఉత్సాహపరిచింది. అందులోనూ ఇక్కడ ముఖ్యంగా మన కార్యదర్శి గారు మరియు ఇక్కడి సిబ్బంది వారందరి కృషి కూడా ఉంది. ఇక్కడ సిబ్బంది ఎప్పుడు వచ్చినా కూడా చాలా ఆత్మీయంగా, గౌరవంగా అందరినీ పలకరిస్తూ, ఆహ్వానిస్తూ చాలా మంచి కర్టసీని వ్యక్తపరుస్తూ ఉంటారు. అందుకే ఇది గ్రంథాలయం అందరిది అనిపించేలాగా ఇక్కడ వాతావరణం ఉంటుంది. ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు వచ్చారు పిల్లల్ని తీసుకొని. ఇది సంవత్సరానికి ఒకసారి మీ పిల్లలకు వచ్చిన ప్రైజులు తీసుకోవడానికి మాత్రమే పిల్లల్ని ఇక్కడికి తీసుకురావడం కాకుండా పేరెంట్స్ సంకల్పం చేయాలి. ఎందుకంటే పిల్లల్ని మనం ఊరికే పంపించలేం కదా ఎక్కడికి. పేరెంట్స్ అందరూ కూడా ఈరోజు మీ పిల్లలకి ప్రైజెస్ వచ్చినందుకైనా అందరికీ ఇక్కడ సభ్యత్వం తీసుకోండి. సభ్యత్వం తీసుకోవడానికి just sixty five rupees pay చేస్తే చాలు. కానీ మీ పిల్లలు లైఫ్ లాంగ్ యాక్సెస్ పొందగలుగుతారు. పిల్లలకి బాగా సెల్ ఫోన్స్ అలవాటు అయిపోయాయని పేరెంట్స్ చాలా మంది టెన్షన్ పడిపోతూ మా దగ్గర ఎంతో మంది మా పిల్లలకి అలవాటు ఎలా మాన్పించాలండి చెప్పండి అంటూ వస్తున్నారు. అలాంటి వారికి మేము చాలా మందికి సలహా ఇచ్చాం, లైబ్రరీలో మెంబర్షిప్ తీసుకొని మీ పిల్లల్ని ఎవ్రీ సండే వన్ అవర్ కోసం మీరు కూడా తీసుకెళ్ళి మీరు కూడా స్పెండ్ చేయండి అని. మరి పేరెంట్స్ అలాంటి ఇంట్రెస్ట్ తీసుకుంటే పిల్లలు పుస్తకాలకి అలవాటు పడిపోతారు. మనం అది మన బాధ్యతగా భావించి చేపట్టాలి, పిల్లలకి అలవాటు చేయించాలి. లేకపోతే రేపు మన పిల్లలు మన చేతుల్లో ఉండరు. ఇప్పటికే మీ అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉంటారు. ఇంట్లో మన ఏలూరులో పాత బస్ స్టాండ్ దగ్గర డివైడర్కి ఒక పెద్ద పుస్తకం తెరిచి ఉండి అక్కడ ఒక కొటేషన్ ఉంది, మీరు చూసే ఉంటారు. పుస్తకం చెప్తుంది, తల వంచి నువ్వు నా వైపు చూస్తే నిన్ను తలెత్తుకునేలాగా చేస్తాను అని.
మరి అలాంటి గొప్ప అవకాశము గ్రంథాలయాలు మనకి కల్పిస్తాయి. కాబట్టి అందరూ వినియోగించుకోండి. మన ఏలూరులో ఉన్నటువంటి గ్రంథాలయం the best. ఎన్నో చోట్ల ఉన్నాయి, కానీ ఇంత మంచి యాక్టివిటీస్ ఎక్కడా చెయ్యరు. ఎందుకంటే మా బ్రహ్మకుమారీస్ ఇన్స్టిట్యూషన్స్ అంతటా ఉన్నాయి. అందరు అడుగుతారు, మీ దగ్గర ఇంత బాగా చేస్తారు లైబ్రరీలో, మా ఊర్లో చెయ్యట్లేదు, మా ఊర్లో ఏం లేదు అని. అంటే ఇక్కడ అన్ని సంస్థల వారిని పిలిచి అటు నృత్యము, సంగీతము, సాహిత్యము, విద్య అన్ని రంగాల వారిని, సామాన్య గృహిణులను కూడా ఇన్వాల్వ్ చేస్తూ కార్యక్రమాలు చేపట్టడం, అలా అన్ని రకాల వర్గాల పాఠకులని ఆహ్వానించడంలో పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. మనమందరం కూడా దీనికి తోడ్పడదాం. మేము ఎప్పుడు మీ తోడుగా ఉంటాము బ్రహ్మకుమారీస్ అయితే ఈ కార్యక్రమాల్లో. ఇక్కడ ఫండ్ రైజింగ్ విషయంలో కూడా వాలంటరీగా కూడా ఎవరైనా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. ఇప్పుడు పిల్లల బర్త్డేస్ అని, ఫంక్షన్స్ అని ఎన్నో చేస్తారు. దాంట్లో పిల్లల పేరు మీద మనం ఈ లైబ్రరీని డెవలప్ చేయడానికి కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. కాబట్టి పేరెంట్స్ ఈ దిశగా కూడా ఆలోచిస్తే బాగుంటుంది. Thank you very much.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.